హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Chennai Atta cooking. Chennai Atta కుకింగ్లో ఇవాళ పాలకూర ఉల్లికారం ఎలా చేయాలో చూపిస్తున్నానండి. రెసిపీలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక బాండి పెట్టుకొని స్టవ్ వెలిగించి కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ బాగా కాగాక దాంట్లో ఒక స్పూన్ జీలకర్ర, రెండు స్పూన్ల మినపప్పు, రెండు స్పూన్ల పచ్చిశనగపప్పు వేసుకొని ఈ మూడింటిని దోరగా వేయించుకోవాలి. ఇవి వేగిపోయాక దీంట్లోనే చితకొట్టి పెట్టుకున్న పది వెల్లుల్లి రేకలు అవి కూడా దాంట్లో వేసి వేయించుకోవాలి. ఇవి కొంచెం వేగాక పది నుంచి పదిహేను ఎండుమిరపకాయలు తొడుములు తీసేసి దాన్ని సగానికి కట్ చేసి పెట్టుకొని అవి కూడా ఇందులో వేసుకొని దోరగా వేయించుకోవాలి. ఇవన్నీ బాగా వేగాక రెండు పెద్ద ఉల్లిపాయలు ఇలా పొడవుగా కట్ చేసి పెట్టుకుని వాటిని కూడా ఇందులో వేసుకోవాలి. ఇవి కూడా దోరగా వేయించుకోవాలి. చిన్న ఉల్లిపాయలు అయితే నాలుగు వేసుకోవాలి, పెద్ద ఉల్లిపాయలు అయితే రెండు అయితే సరిపోతాయి. ఇలా దోరగా వేగిపోయాక వీటన్నింటినీ ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇవి ప్లేట్లో తీసుకున్నవి చల్లారబెట్టుకోవాలి. ఇవి చల్లారేలోగా పాలకూరని ప్రిపేర్ చేసుకుందాం. ఇప్పుడు మళ్ళా స్టవ్ వెలిగించి అదే బాండీలో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఇది కొంచెం కాగాక దీంట్లోనే ఒక స్పూన్ ఆవాలు, చిటపటలాడాక ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ మినపప్పు, రెండు ఎండుమిరపకాయలు వేసి వీటిని అన్నిటిని దోరగా వేయించుకోవాలి. ఇవన్నీ బాగా వేగాక రెండు రెమ్మలు కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇది కూడా కొంచెం వేగనివ్వాలి. ఇది ఇలా వేగిపోయాక ఒక పెద్ద సైజు పాలకూర కట్టను తీసుకున్నాను. దాన్ని మూడుసార్లు శుభ్రంగా కడిగి పెట్టుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. కాడలు ముదరగా ఉంటే తీసేసుకొని ఇలా ముక్కలుగా కట్ చేసి పెట్టుకొని దీంట్లో వేసుకోవాలి. వీటిని బాగా కలుపుకోవాలి.
ఈ పాలకూరలో నీరు చాలా వస్తుంది. కొంచెం నీరు బాగా వచ్చే వరకు కొంచెం హై ఫ్లేమ్లోనే పెట్టుకొని ఇలా స్లోగా వేయించుకుంటూ ఉంటే పాలకూరలో నీరంతా బాగా ఊరుతుంది. అలా వచ్చే వరకు హై ఫ్లేమ్లో పెట్టుకొని ఈ పాలకూర అంతా దగ్గర పడే వరకు వేయించుకోవాలి. కొంచెం నీరు వచ్చాక లో ఫ్లేమ్లో పెట్టుకుంటే సరిపోతుంది. ఇదిగోండి, ఇలా ఈ స్టేజ్కి వచ్చాక కొంచెం వాటర్ వచ్చింది కాబట్టి ఈ వాటర్లో ఆ పాలకూర కాడలు కూడా ఉడికితే కొంచెం బాగుంటుంది. ఇప్పుడు దీంట్లోనే ఒక అర స్పూన్ పసుపు వేసుకున్నాను, కొంచెం ఉప్పు వేసుకున్నాను. ఈ ఉప్పు పసుపు కూడా ఈ పాలకూరలో బాగా కలిసిపోయేటట్టుగా కలుపుకోవాలి. చూసారా నీరు ఎంత వచ్చిందో. ఇప్పుడు ఇంకా లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా మగ్గించుకోవాలి. ఈ పాలకూర వాటర్లోనే ఈ పాలకూరకు ఉన్న కాడలు కూడా మగ్గిపోయి బాగా మెత్తబడిపోతాయి. ఇలా మూత పెట్టకుండానే ఉడికించుకోవాలి. మూత పెట్టారంటే కలర్ చేంజ్ అయిపోయి ఆకుకూర అంతా నల్లబడిపోతుంది. కలర్ఫుల్గా రావాలి అంటే ఇలా మూత పెట్టకుండానే మగ్గించుకుంటే సరిపోతుంది. పాలకూరలోనే వచ్చిన నీరుతోటి మగ్గిపోతుంది. చల్లారిపోయిన ఉల్లిపాయలు ఇలా మిక్సీ చేసుకుని ఆ ముద్దని ఈ మగ్గిపోయిన పాలకూరలో వేసుకోవాలి. పాలకూరలో కొంచెం వాటర్ ఉండంగానే వేసుకుంటే ఇది బాగా కలిసి పాలకూరకు అంతా బాగా పడుతుంది. ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా ఇలా కలుపుకోవాలి. పాలకూరలో బాగా కలిసిపోయేటట్టుగా కలుపుకోవాలి. లో ఫ్లేమ్లోనే ఉండాలి. హై ఫ్లేమ్ పెట్టుకున్నారంటే ఉల్లిపాయ కారం మాడిపోయే అవకాశం ఉంటుంది. ఇలా ఉల్లిపాయ కారం అంతా పాలకూరలో బాగా కలుపుకొని లో ఫ్లేమ్లోనే పెట్టుకుని వేయించుకోవాలి. ఈ స్టేజ్లోనే ఉప్పు సరిపోయిందో లేదో చూసుకొని సరిపోకపోతే మీ టేస్ట్కి తగినట్టుగా కొంచెం వేసుకోండి. ఈ ఉప్పు కూడా మొత్తం ఈ పాలకూర మిశ్రమంలో బాగా కలిసిపోయేటట్టుగా కలిపేసుకొని కొంచెం దగ్గర పడ్డాక స్టవ్ ఆఫ్ చేసుకోవడమేనండి. అంతేనండి, పాలకూర ఉల్లికారం రెడీ అయిపోయింది. ఇంకా సర్వింగ్ బౌల్లోకి తీసుకోవడమే. ఇలా సర్వింగ్ బౌల్లోకి తీసేసుకోవడమే. అంతేనండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.